ఇప్పుడు శరత్ చంద్ర మావయ్య గారు వాళ్ళ భార్య అయిన అపూర్వ గారు అందరి ముందు డ్యాన్స్ ప్రజెంటేషన్ చెయ్యబోతున్నారు. ఇక అందరూ చూసి వీక్షించండి అనే విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే ఏంట్రా మేమా, అంతే వెయ్యాల్సిందే అత్తయ్య, డ్యాన్స్ వెయ్యండి అనే విధంగా అనగానే వెంటనే ఇక సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. రండత్తయ్య రండి మావయ్య అనే విధంగా అనగానే వెంటనే అందరు కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అప్పుడు ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అందరు కూడా ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటారు. అపూర్వ చాలా బాగా చేస్తుంది అనే విధంగా అనుకుంటూ వెంటనే గోరింటాకు చూడముచ్చటగా చూస్తూ ఉంటుంది. వావ్, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎంత బాగా చేశారో, అద్భుతం, చాలా బాగుంది. ఇప్పుడు మా అమ్మ నాన్న డ్యాన్స్ చేయబోతున్నారు. ఏంట్రా మేమా? అవును మీరు చేయాల్సిందే, దాడికి సిద్ధం కండి అనే విధంగా అనగానే వెంటనే ఇక మీరా సిగ్గుపడిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే సాంగ్ ప్లే అవుతూ ఉంటే కృష్ణప్రసాద్ అలా మీరాతో కలిసి డ్యాన్స్ వేస్తూ ఉంటే శారద మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్కి తగ్గ సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. ఇక మీరా అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే అప్పుడు వెంటనే శారదాను కృష్ణప్రసాద్ ఊహించుకుంటాడు. అప్పుడు వెంటనే శారదతో కలిసి కృష్ణప్రసాద్ అలా శారదతో కలిసి డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. అందరు కూడా అలా చూస్తూ ఉంటారు. శారద కృష్ణప్రసాద్ని లాగుతూ ఉంటుంది. మరోవైపు మీరా కృష్ణప్రసాద్ని లాగుతూ ఉంటే అప్పుడు వెంటనే ఎవరి వైపుకు వెళ్ళాలో తెలియక వెంటనే తన చేతులను గుంజేసుకుంటాడు. అంతలో శారద ఒక్కసారిగా మాయమైపోతుంది. ఏంటి ఇందాక నేను డ్యాన్స్ చేసింది అదంతా భ్రమణ, ఏంటండి అటువైపు చూస్తున్నారు? ఏం లేదు మీరా, ఏం లేదు అని అనగానే వెంటనే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. వావ్, ఎంత బాగా చేశారో, డ్యాన్స్ చాలా అద్భుతంగా ఉంది. ఇవ్వరా అన్నయ్య, మేము కూడా ఒక మాట మాట్లాడాలి. అవునా, ఏం మాట్లాడాలి? మాట్లాడే ముందు కొత్త జంట డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూడండి అని విధంగా అనగానే వెంటనే వంశీ ఇందు ఇద్దరు కలిసి డ్యాన్స్ వేస్తూ ఉంటారు. సంక్రాంతికి వస్తున్న మూవీలో సాంగ్కి ఇద్దరు కలిసి అలా డ్యాన్స్ వేస్తూ ఉంటే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. అల్లుడు మన కూతురు చాలా బాగా చేస్తున్నారు కదండి, అవునే అవునవును అనే విధంగా అంటూ ఉంటే ఇక ఎంతో సంతోషంగా ఇద్దరిని చూస్తూ ఉంటారు. ఇక ఇవ్వరా అన్నయ్య, ఇప్పుడు నువ్వు డ్యూయట్ వేసుకుంటావో లేదంటే నీకు నువ్వే ఊహించుకొని వేస్తావో తెలియదు, కానీ నక్షత్ర కలిసి డ్యాన్స్ చేయన్నయ్య అనే విధంగా అనగానే వెంటనే సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది.
ఇక డ్యూయెట్కి చెర్రీ అలా డ్యాన్స్ వేస్తూ ఉంటే నక్షత్ర వస్తుంది. ఇద్దరు కలిసి అలా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇక అప్పుడే నక్షత్ర స్థానంలో భూమిని ఊహించుకొని చెర్రీ డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. ఇక అలా ఎంతో సంతోషంగా డ్యాన్స్ వేయగానే అందరూ ఒక్కసారిగా క్లాప్స్ కొడతారు. అంటే ఇదంతా నా భ్రమన, నక్షత్రతో కలిసి చేశానా అని అనుకుంటూ వెంటనే thank you thank you thank you thank you అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇప్పుడు మన భూమి డ్యాన్స్ చెయ్యబోతుంది. ఆస్వాదించడానికి అందరూ రెడీగా ఉండండి. అలా డ్యాన్స్ వేస్తూ ఉండగా అదే సమయానికి గగన్ని భూమి ఊహించుకుంటుంది. వెంటనే అలా గగన్తో కలిసి డ్యాన్స్ వేసినట్టుగా అనిపిస్తుంది. ఎంతో మైమర్చిపోయి అలా డ్యాన్స్ వేయగానే అందరూ ఒక్కసారిగా క్లాప్స్ కొడతారు. సూపర్ సూపర్ డ్యాన్స్ అని అంటూ ఉండగా వెంటనే గగన్ని చూసి ఆయనతో కలిసి డ్యాన్స్ చేసినట్టే అనిపించింది అని మనసులో అనుకుంటూ ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటే, అన్నయ్య చూస్తున్నావా అన్నయ్య వాళ్ళు ఎలా వేస్తున్నారో, చూడన్నయ్య కావాలని ఏడిపిస్తున్నట్టు లేదు, వాళ్ళ ఫ్యామిలీయే కాదు అవతలి వాళ్ళ ఏడుపులు ఆనందాన్ని వెతుక్కునే షాడిస్టులు వాళ్ళు. చూడు మన ఫ్యామిలీని కావాలని ఇలా దూరం పెట్టి ఎలా చేస్తున్నారో. మరో కొత్త విన్యాసానికి ఆ అపూర్వ ప్లాన్ చేస్తుందన్నయ్య. మనం కూడా ఏదో ఒకటి చేయాలి. మనం ఏం చేస్తామో వాళ్ళని ఏడిపించాలి. ఏంటి ఏమంటున్నావు? అవునమ్మా, అమ్మా నువ్వు డ్యాన్స్ చేయాలి. ఏంటి నేను డ్యాన్స్ చేయడం ఏంటి? అమ్మో నా వల్ల కాదు. ఆనందంగా ఉంటుందమ్మా, చేయొచ్చు కదమ్మా. అన్నయ్య నువ్వైనా చేయరా, ఒక్క పాటకి డ్యాన్స్ చేయరా ప్లీజ్ అన్నయ్య. సరే సరే నేను చేస్తానులే, అయితే ఈ గెటప్తో కాదన్నయ్య, డ్రెస్ చేంజ్ చేసుకొని రా అన్నయ్య. నీ డ్యాన్స్ చూసి అందరూ వణికిపోవాలి, నేను అనౌన్స్ చేస్తాను అని విధంగా అంటూ వెంటనే ఇక పూరి వచ్చి మైక్ తీసుకుంటుంది. హలో హలో, ఇప్పుడు మీరందరూ ఏదో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూశారు, ఏదో హాహా పర్ఫార్మెన్స్ అన్నట్టు. డ్యాన్స్ అంటే అదా, ఆంటీల డ్యాన్స్ చూశారు, ఇప్పుడు ఉంటుంది అసలాట. ఈ డ్యాన్స్ను చూస్తురు కానీ ఇంకా లేట్ చేయకండి, ఇప్పుడు మా అన్నయ్య రాబోతున్నాడు. అప్పుడు వెంటనే గగన్ డ్రెస్ చేంజ్ చేసుకొని రాగానే అందరు కూడా చూస్తూ ఉంటారు. ఇక అదంతా శరత్చంద్ర చూసి ఇదంతా కూడా భూమిని ట్రాప్ చేయడానికి వీడు వేసిన ఎత్తుగడనా ఏంటి అని విధంగా మనసులో అనుకుంటూ శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే గగన్ డ్యాన్స్ వేస్తూ ఉంటాడు సోలో సాంగ్కి. అందరూ మయమర్చిపోయి అలానే చూస్తూ ఉంటారు. ఇక అలా డ్యాన్స్ వేయగానే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అదంతా చూసిన శరత్చంద్ర చాలా మండిపడిపోతూ వెంటనే కోపంగా నిలుచుని, నీ డ్యాన్స్ నీకు గొప్పని అనుకుంటున్నావు, విర్రవీగుతున్నావా? అసలైన డ్యాన్స్ చూడు అమ్మ భూమి, ఇప్పుడు నువ్వు అందరి కోసం డ్యాన్స్ చేస్తున్నావు, డ్యాన్స్ చేయమ్మా అని విధంగా చెప్పగానే ఏంటంకుల్ నేనా? అవునమ్మా, నువ్వు డ్యాన్స్ చేయాలి, డ్యాన్స్ చేసి తీరాలి అనే విధంగా చెప్పగానే వెంటనే సూపర్ మచ్చి సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. సూపర్ మచ్చి అనే విధంగా అంటూ లేడీస్ వాయిస్ వచ్చినప్పుడు భూమి చేస్తూ ఉంటుంది. ఇక జెంట్స్ వాయిస్ వచ్చినప్పుడు గగన్ చేయడాన్ని చూసి కోపంగా శరత్చంద్ర అలానే చూస్తూ ఉంటారు. ఇక సాంగ్ అంతా కంప్లీట్ అవ్వగానే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే శరత్చంద్ర మాత్రం కోపంగా వచ్చి, ఇలాంటి వాడికి ఇలా చేస్తే సరిపోతుందని అనుకుంటున్నావా? ఇప్పుడు వేయబోయే డ్యాన్స్తో పోటీ పడి గెలువు, అప్పుడు నీకు డ్యాన్స్ వచ్చని నేను ఒప్పుకుంటాను. చెయ్యాలమ్మా, నువ్వు చెయ్యాలి, చేసి తీరాలి. అది కాదంకుల్, నువ్వు ఇంకేమీ చెప్పకూడదు, నువ్వే గెలవాలమ్మా అని విధంగా అనగానే వెంటనే క్లాసికల్ సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. క్లాసికల్ సాంగ్కి ఇక వెంటనే అలా డ్యాన్స్ వేస్తూ ఉంటే గగన్ కూడా ట్రై చేస్తూ ఉంటాడు డ్యాన్స్ వేయడానికి. శరత్చంద్ర ఎంతో సంతోషంగా భూమిని చూస్తూ ఉంటే గగన్ మాత్రం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. భూమి మాత్రం ఎంతో చక్కగా తన ఎక్స్ప్రెషన్స్ని కలగలుపుతూ తన నాట్యాన్ని అందరికీ కూడా ప్రజెంటేషన్ చేసి చూపిస్తూ అలా నాట్యం ఆడుతూ ఉంటే అందరూ మైమర్చిపోయి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక గగన్కి చెయ్యరాక ఆగిపోయి చూస్తూ ఉంటారు. అందరూ క్లాప్స్ కొడుతూ భూమిని అప్రిషియేట్ చేస్తూ ఉంటే ఇక భూమి మాత్రం గగన్నే చూస్తూ ఉంటుంది.